మన మరణాంతరం మరో జీవితం కావాలంటే దానికి ఏకైక మార్గం అవయవదానం. అందుకే jeevandaanZindaabad అంటున్నా. శరీరంలో ఏదైనా ఒక అవయవం పనితీరు క్షీణించి విఫలమైనప్పుడు దాన్ని తొలగించి ఆ స్థానంలో మరొకరి అవయవాన్ని అమర్చి బాధితులకు స్వస్థత చేకూర్చవచ్చు. గుండె వంటి కీలకమైన అవయవాల మార్పిడి ద్వారా రోగి ప్రాణాలను కాపాడవచ్చు. అవయవదానం చేసే దాతల వల్ల పలువురు బాధితులకు ఇది వరంగా పరిణమిస్తుంది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొట్టమొదటి అవయవ మార్పిడి చికిత్సను అమెరికాలోని బోస్టన్లో విజయవంతంగా నిర్వహించారు. రెండు దశాబ్దాలుగా అవయవ మార్పిడి శస్త్రచికిత్సలు ప్రపంచవ్యాప్తంగా జోరందుకున్నాయి. ప్రస్తుతం దశాబ్ద కాలంగా వివిధ వ్యాధుల వల్ల ప్రజల్లో క్రియాశీలక అవయవాల వైఫల్యం అనూహ్యంగా వేగాన్ని సంతరించుకుంటోంది. ఆ మేరకు అవయవాలు అందుబాటులో లేక ఎందరో రోగులు మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు. కొంతమందైతే ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అంతేకాకుండా ప్రజలకు దీనిపై అవగాహన కల్పించేందుకు ఏటా ఆగస్టు పదమూడవ తేదీన ప్రపంచ అవయవదాన దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ప్రక్రియపై ప్రజల్లో దాగి ఉన్న భయాలు, సందేహాలు, మూఢనమ్మకాలను తొలగించి ప్రతి ఒక్కరూ మరొకరి ఆరోగ్యానికి ఆలంబనగా నిలిచేలా చైతన్యపరచడమే ఈ దినోత్సవం ధ్యేయం. నేషనల్ హెల్త్ పోర్టల్ మార్గదర్శకాల మేరకు పద్దెనిమిదేళ్లు దాటిన ఆరోగ్యవంతులైన స్త్రీ పురుషులెవరైనా అవయవదానం చేయవచ్చు. మెదడు పని చేయక బ్రెయిన్ డెడ్ స్థితికి చేరుకున్నవారు సైతం అవయవదానానికి అర్హులే. మూత్రపిండం, కాలేయం, గుండె, శ్వాసకోశాలు, క్లోమం, ప్రేవులు వంటి శరీర భాగాలే కాకుండా కార్నియా, ఎముక, గుండె కవాటాలు, మధ్య చెవి భాగాలు, చర్మం వంటి కణజాలాలను సైతం ఆపన్నులకు అందించవచ్చు. జాతీయ అవయవ కణజాల మార్పిడి సంస్థ పర్యవేక్షణలో ఈ తరహా చికిత్సలు జరుగుతాయి. ప్రపంచవ్యాప్తంగా మూత్రపిండాల మార్పిడి పెద్ద ఎత్తున చోటు చేసుకుంటోంది. దాతలు తమ శరీరంలోని ఒక మూత్రపిండాన్ని, బ్రెయిన్ డెడ్ బాధితులు రెండింటిని దానం చేయవచ్చు. కాలేయ మార్పిడి చికిత్స రెండో స్థానంలో ఉంది. గుండె మార్పిడి శస్త్రచికిత్స బ్రెయిన్ డెడ్ బాధితుల నుంచి మాత్రమే వీలవుతుంది. అవయవాలను దానం చెయ్యాలంటే ఆన్లైన్లో లభించే ప్రతిజ్ఞాపత్రాన్ని పూరించాలి. వెంటనే ప్రభుత్వం వీరికి ఒక ప్రత్యేక సంఖ్య కలిగిన దాత కార్డును కేటాయిస్తుంది. ఆ దాత వివరాలు జాతీయ అవయవ కణజాల మార్పిడి సంస్థ వద్ద నిక్షిప్తమై ఉంటాయి. కానీ ప్రభుత్వం వద్ద నమోదు చేసుకున్న ప్రతి వెయ్యి మందిలో కేవలం ముగ్గురికి మాత్రమే అవయవ మార్పిడి చికిత్స జరుగుతోంది. ఇండియాలో అవయవదానం అనే భావన సామాజిక, మతపరమైన కట్టుబాట్ల మధ్య కొట్టుమిట్టాడుతూ మొగ్గ దశలోనే ఉంది. అవగాహన లోపం, ఆపోహలు అవయవ దానాలకు ప్రధాన ప్రతిబంధకాలుగా మారాయి. దేశవ్యాప్తంగా ఏటా ఐదు లక్షల మంది సమయానికి అవయవాలు లభించక మృత్యువాత పడుతున్నట్లు ఎయిమ్స్ వెల్లడించింది. అమెరికాలో ఏప్రిల్ మాసాన్ని అవయవదాన మాసంగా ప్రకటించి ఈ ప్రక్రియను పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు. మన దేశంలో కేవలం జీరో పాయింట్ జీరో వన్ శాతం మాత్రమే అవయవ దానానికి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ విశ్లేషించింది. అవయవ మార్పిడికి కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే చట్టబద్ధత కల్పించింది. మన దేశంలో తమిళనాడు అవయవ మార్పిడి చికిత్సలో ముందంజలో ఉంది. గుజరాత్, తెలంగాణ, మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక, ఢిల్లీలలో సైతం ఈ కార్యక్రమం చురుగ్గానే సాగుతోంది. ఇండియాలో మోహన్ ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ అవయవ దానంపై విశేషంగా కృషి సల్పుతోంది.
కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు నిరంతరం ప్రజా చైతన్య కార్యక్రమాల ద్వారా ప్రజల్లో అవయవదానం పట్ల సానుకూల దృక్పథం కలిగేలా చూడాలి. మానవత్వం మూర్తీభవించిన ప్రతి ఒక్కరూ అవయవ దానానికి సిద్ధం కావడం ద్వారా మరొకరి లేదా కొంతమంది ప్రాణాలను కాపాడే మహద్భాగ్యం లభిస్తుంది.
చనిపోయాక మనిషి తన శరీరంలోంచి కళ్ళు, గుండె, కాలేయం, మూత్రపిండాలు, ఊపిరితిత్తులు, క్లోమం, పెద్దపేగు, చిన్న పేగులు, ఎముకలు, మూలుగను దానం చేయవచ్చు. ఒక వ్యక్తి చనిపోయిన తరువాత సగటున ఆరేడుగురికి జీవితం ఇవ్వచ్చు. చనిపోయాక అవయవాల మార్పిడి గంటల్లో జరిగిపోవాలి. గుండె ఆగి చనిపోతే కళ్ళు, గుండె కవాటాలు వంటి వాటిని ఆరు నుంచి ఇరవై నాలుగు గంటల్లోపు సేకరించవచ్చు. ఇక రోడ్డు ప్రమాదాల్లో చనిపోయిన కేసుల్లో ఎక్కువగా బ్రెయిన్ డెత్గా ప్రకటిస్తారు. వీరిని వెంటిలేటర్ నుంచి బయటకు తీసుకొచ్చేలోపు అవయవాలు సేకరించవచ్చు. బయటకు తీసుకువచ్చాక గుండె అయితే నాలుగైదు గంటలు, కాలేయం ఎనిమిది నుంచి పది గంటలు, మూత్రపిండాలు ఇరవై నాలుగు గంటల్లోపు సేకరించాల్సి ఉంటుంది. ఇక ఎవరు ఇవ్వచ్చు అనే విషయం గురించి మాట్లాడితే, బ్రతికుండగానే అవయవాలు రక్త సంబంధీకులకు దానం చేయవచ్చు. రక్త సంబంధీకులు అంటే అమ్మ, నాన్న, సోదరి, పాప, బాబు, భార్య. ఇందుకు ప్రభుత్వ అనుమతి అక్కర్లేదు. బతికుండంగానే బంధుమిత్రులకు అవయవదానం చేసేటప్పుడు మాత్రం ప్రభుత్వం నుంచి అనుమతి తప్పనిసరి. ఆరోగ్యవంతులైన అన్ని వయసుల వారు అవయవదానానికి అర్హులే. తన మరణాంతరం శరీరంలోని భాగాలు ఉపయోగించుకునేలా అంగీకారం తెలపవచ్చు. బంధుమిత్రుల ఆమోదంతో వీరి శరీరంలోని అవయవాలను మార్పిడి కోసం సేకరిస్తారు.
అన్ని దానాలలో అవయవదానం చాలా చాలా గొప్పది. అందుకే అవయవదానం చేయండి, ఇతరులకు చెప్పి చేయించండి. jeevandaanZindaabad.